హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా నేటి మార్కాపురం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం గ్రామంలో వేంచేసిన శ్రీ పార్వతీ సమేత మునీశ్వర స్వామి వారి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన మహాశివరాత్రి రోజు 15వ తారీఖు, అంటే ఈ నెల ఫిబ్రవరి 15/2/2026 15వ తారీఖు రెండు సైజులకు ప్రదర్శన జరగబోతూ ఉంది. ఉదయం పూట డ్రా తీసి జతపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. జతపళ్ళ విభాగం ప్రదర్శన పూర్తయిన వెంటనే అదే రోజు మధ్యాహ్నం నుంచి న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ తిప్పాయపాలెం గ్రామంలో ఈ యొక్క ప్రదర్శన ఈ గ్రామ పెద్దలు దాతల సహాయ సహకారంతో జరిగే ఈ ప్రదర్శన రెండు విభాగాల్లో జరుగుతుంది. ఈ సంవత్సరం జతపళ్ళ విభాగము, న్యూ కేటగిరీ విభాగము జరపబోతూ ఉన్నారు. శ్రీ గంగా పార్వతీ సమేత మునీశ్వర స్వామి దేవస్థానం, తిప్పాయపాలెం, మార్కాపురం జిల్లా మహాశివరాత్రి శుభ సందర్భంగా 15వ తారీఖు జతపళ్ళ విభాగం మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 18,000, మూడవ బహుమతి 15,000, నాలుగవ బహుమతి 12,000, ఐదవ బహుమతి 10,000, ఆరవ బహుమతి 5,000, ఏడవ బహుమతి 3,000. జతపళ్ళ విభాగం ప్రదర్శన పూర్తయిన వెంటనే న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ప్రారంభమవుతుంది. మొదటి బహుమతి 60,000, రెండవ బహుమతి 50,000, మూడవ బహుమతి 40,000, నాలుగవ బహుమతి 30,000, ఐదవ బహుమతి 20,000, ఆరవ బహుమతి 10,000, ఏడవ బహుమతి 8,000, ఎనిమిదవ బహుమతి 5,000. మహాశివరాత్రి రోజు అనగా ఆదివారం 15వ తారీఖు రెండు విభాగాల్లో ప్రదర్శన, జతపళ్ళ విభాగము, న్యూ కేటగిరీ విభాగము, ఈ రెండు విభాగాల్లో జరిగే ప్రదర్శనకు ఒంగోలు జాతి పశు పోషకులు విచ్చేసి మునీశ్వర స్వామి దేవస్థానం వద్ద జరిగే ఈ ప్రదర్శనలో పాల్గొని ఈ పోటీలను విజయవంతం చేయవలసిందిగా గ్రామ పెద్దలు, దాతలు, కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. అలాగే మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి లైవ్ ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ నుంచి కూడా మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ ప్రదర్శనకు యాంకర్గా ప్రముఖ యంగ్ యాంకర్ శివమారుతిరెడ్డి కడప జిల్లా నుంచి వారు ఈ పోటీలకు వ్యాఖ్యాతగా ప్రతి సంవత్సరం వ్యాఖ్యానాన్ని అందిస్తున్నారు. అలాగే మన ఛానల్ లైవ్ కార్యక్రమం అందించడం జరుగుతుంది. తిప్పాయపాలెం గ్రామాల చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, పశు ప్రేమికులు అందరూ పాల్గొని విజయవంతం చేసే యొక్క ప్రదర్శన చాలా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మంచి పోటీ కార్యక్రమంలో ఒంగోలు జాతి పశు పోషకులు జతపళ్ళ విభాగం, న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనే రైతులందరూ ఈ పోటీల్లో వారి యొక్క జతలతో పాల్గొని ఈ ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.